సమయంలో అందరూ కూడా తృప్తిగా భోంచేసి సంతోషించారు. వెనుతిరిగి బయలుదేరి వెడుతున్నటువంటి ఆ సమయంలో ఈ అష్టవసువుల్లో ఆఖరి వాడు ప్రభాసుడు అనేటటువంటి ఆయన భార్య, స్వామి ఈ గోవు యొక్క క్షీరము త్రాగితే, ఈ ఆవు యొక్క పాలు త్రాగిన వారు అమృత తుల్యమైనటువంటి ఈ పాలు త్రాగితే కొన్ని వందల సంవత్సరాలు బ్రతుకుతారట. భూలోకంలో నాకు జితవతి అనేటటువంటి ఒక స్నేహితురాలు ఉందండి. ఈ ఆవును కనుక మనం తీసుకువెడితే ఆ నా స్నేహితురాలికి ఈ ఆవును నేను బహుమానంగా ఇవ్వాలనుకుంటున్నాను అన్నాను. చూడండి, ఆయమ్మ సొమ్ము ఆమె దానం చేయడం కాదు, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు వశిష్ఠ మునీంద్రుడి యొక్క గోవును ఈమె స్నేహితురాలికి ఇవ్వాలట. భార్య మాట కాదనలేడు పాపం. అందుకని మునీంద్రుడిని అడిగితే ఇవ్వడని చెప్పి ఈ ఆవును పట్లు విప్పుతున్నాడు, దొంగతనంగా తీసుకెళ్లిపోవాలని. ఒక్కసారి ఈ గోవు ఎప్పుడైతే అంబారావం చేసిందో వశిష్ఠ మునీంద్రుడు అక్కడ సాక్షాత్కరించాడు. అలా సాక్షాత్కరించి ఇంటికి వచ్చినటువంటి అతిథులని గౌరవించి నేను భోజన సత్కారాలతో మిమ్మల్ని మరి గౌరవిస్తే నాకు ప్రాణాధారమైనటువంటి గోవును మీరు దొంగలించాలని చూస్తున్నారు కనుక మీరు భూలోకములో మానవులై జన్మింతురుగాక అని శపించేస్తాడు. శపించగానే అందరూ కూడా కాళ్ళపైన పడిపోయి బోరున ఏడ్చారు. స్వామి, దొంగతనం చేసింది ప్రభాసుడు కదా, మీరు మమ్మల్ని అందరినీ శపించారు, ఇది మీకు భావ్యమేనా అనగా, నాయనా ఎవరైనా తప్పు చేస్తూ ఉంటే, పాపం చేస్తూ ఉంటే ఇది తప్పు, ఇలా చేయకూడదని చూసిన వాళ్ళు చెప్పాలి. చెప్పకపోతే చూసిన వాళ్ళు కూడా సగం భాగం పాపం అంటుకుంటుంది. కాబట్టి వాడు దొంగతనం చేస్తూ ఉంటే మీరు చూస్తూ ఊరుకున్నారు, నిరాకరించారా? లేదు. అందుకని చెప్పి మీకు కూడా ఆ పాపం సగం వచ్చేసింది. మీరు ఏడుగురు పుట్టగానే చస్తారు, ఈ ప్రభాసుడు మాత్రం దీర్ఘాయుష్మంతుడై బ్రతికి ఉంటాడు భూలోకంలో అని శపించాడు. ఆ కారణం చేత ముందు మరణించినటువంటి ఏడుగురు బిడ్డలు కూడా మరి ఆ యొక్క బ్రహ్మదేవుడు శాప కారణంగా పుట్టగానే మరణించారండి. వీడు ఆఖరి వసువు ప్రభాసుడు, వీడే మన బిడ్డ, వీడు దీర్ఘాయుష్కుడై మన వంశాన్ని ఉద్ధరిస్తాడు. కాబట్టి స్వామి ఇక మీకు నాకు రుణం తీరిపోయింది, వెళ్ళి వస్తానని చెప్పి ఆమె అంతర్ధానురాలైపోయింది. భక్తులారా, జై శ్రీమద్ రమారమణ గోవింద. భార్య వియోగము చేత ఎంతగానో బాధపడ్డాడట శంతను మహారాజు గారు. ఎక్కడ ఉన్నా ఏమైనా మనమెవరికి వారై వేరైనా ఈ సుఖమేనే కోరుకుంది, నిన్ను వీడి అందుకే అడుగున్నా ఈ సుఖమేనే అనుకున్నామని జరగవు అన్ని, అనుకోలేదని ఆగవు కొన్ని. అనుకున్నామని జరగవు అన్ని, కోలేదని ఆగవు కొన్ని. జరిగేవన్నీ మంచి కన్నీ, జరిగేవన్నీ మంచి కన్నీ, అనుకోవడమే తెలిసింది సుఖమేనే నిన్ను వీడి అందుకే తిడుతున్నా సుఖమేనే పోవన్నీ. చక్కగా భార్య వియోగము చేత ఎంతగానో బాధపడ్డారు. ఇక జాహ్నవీదేవి గంగా నదీ తీరములో ఉన్నటువంటి వశిష్ఠ మునీంద్రుని యొక్క ఆశ్రమాన్ని చేరుకున్నది. భక్తులారా, ఆ బిడ్డకు దేవవ్రతుడు అని పేరు పెట్టింది. ఎంత మంచి పేరు పెట్టిందో చూడండి. ఈయనే మన కథలో భీష్ముడు అవుతాడు. ఎట్లా అవుతాడో నేను చెబుతాను. ఆయన అసలు పేరు ఏమిటండి? దేవవ్రతుడు. గంగాదేవి కొడుకు కాబట్టి గాంగేయుడు అంటున్నారు. అయితే చక్కగా అల్లల పైన తామరపు ఉయ్యాలలో కట్టి అల్లారు ముద్దుగా ఓలలాడిస్తూ గంగా తరంగాలలో ముంచి లేపుతూ ఆనంద తరంగాలలో తేలియాడుతూ వైభవంగా ఆ బిడ్డను దినదిన ప్రవర్ధమానంగా పెంచుతుందట. ఎంత మంచి పేరు పెట్టిందో చూడండి. అట్లా పెట్టాలి పేరు పెడితే. ఈ రోజుల్లో పెడతారు ఇంకీ పింకీ మంకీ డాంకీ అని. ఏమేం పింకీ అంటే ఇంట్లో నుంచి కూతురు వస్తుంది, వీధిలో నుంచి కుక్క పిల్ల వస్తుంది. ఏయ్ నిన్ను పిలవలేదే కుక్కను పిలిచాను, నువ్వు పో లోపలికి అంటారు. మనుషుల పేర్లో తెలియదు, జంతువుల పేర్లో తెలియదు. చక్కగా దేవవ్రతుడు అని పేరు పెట్టి ఊయలు లుపుతూ లాలలు పాడుతూ ఆనందంగా ఆ బిడ్డను పెంచుతున్నదట భక్తుల. అలా పెంచాలి. తల్లి పాడేటటువంటి ఆ జోల పట్ల ఎంత వేదాంతం ఉంటుందండి. అయ్యి అంటారు. పుడుతూనే పాల కోసం ఏడుస్తారు. పెరిగి పెద్దయిన తర్వాత స్కూలుకి వెళ్ళడానికి ఏడుస్తారు. స్కూలుకి వెళ్ళిన తర్వాత చదువు రాలేదని ఏడుస్తారు. చదువు వచ్చిన తర్వాత మంచి ఉద్యోగం రాలేదని ఏడుస్తారు. మంచి ఉద్యోగం వచ్చిన తర్వాత అందమైన పెళ్ళాం రాలేదని ఏడుస్తారు. అందమైన పెళ్ళాం వచ్చిన తర్వాత మామగారు కట్నం దండిగా ఇవ్వలేదని ఏడుస్తారు. మామగారు కట్నం ఇచ్చిన తర్వాత ఈయన బిల్డింగ్ కట్టలేదని ఏడుస్తారు. ఈయన మిద్ది కట్టిన తర్వాత వీళ్ళకి బిడ్డలు పుట్టలేదని ఏడుస్తారు. ఆ బిడ్డలు పుట్టిన తర్వాత వాళ్ళని చదివించడానికి ఏడుస్తారు. చదివించిన తర్వాత వాళ్ళకు పెళ్లిళ్ళు చేయడానికి ఏడుస్తారు. పెళ్లిళ్ళు చేసిన తర్వాత వచ్చిన కోడళ్ళు వీళ్ళను చూడలేదని ఏడుస్తారు. పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా మనిషి బ్రతుకంతా ఏడుపుతోనే ముడిపడి ఉంటుందట. అందుకని చెప్పి ఈ తల్లి ఆ బిడ్డను ఉయ్యాల్లో వేసి, "ఓ, అయ్యి పడుకోరా అబ్బాయి, తల్లి ఒడిలోనే నీకు హాయి, ఈ ఒడి దిగేసి బడిలోకి పోయావా ఇంక నీ బతుకంతా ఏడుపే. కాబట్టి దీనికి ఏడుస్తారు, దీనికి ఏడవలేదని లేదట మానవుడు. కాబట్టి పడుకో నాయనా అని చెప్పి ఆ తల్లి జోల పాడుతుంది. "ఓ, అయ్యి పడుకోరా అబ్బాయి" అంటే అంత వేదాంతం ఉంటుంది. ఎప్పుడు కాగోల ఇంట్లోకి వస్తే "ఓ" అంటుంటారు అనుకుంటాం. కాబట్టి అంత వేదాంతం ఉందట. ఆ బిడ్డను చక్కగా పెంచుతున్నది ఆ జాహ్నవీదేవి. వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి, వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి, మురిపాల కృష్ణునికి, మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు సాయికి పగడాల లాలి, వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి.